ఈ నవరత్నాలు అనేవి కేవలం కొన్ని పథకాల లిస్టు కాదు, అదొక పాలనా వ్యూహమన్నమాట. ప్రత్యక్ష నగదు బదిలీ అంటే డీబీటీ ద్వారా మధ్యలో ఎవ్వరూ లేకుండా నేరుగా లబ్ధిదారులకే డబ్బులందేలా చేయాలనేది ఒక ముఖ్య ప్రయత్నం.
అంటే మధ్యవర్తుల ప్రమేయం తగ్గించడం.
అవును. అలాగే రైతు భరోసా కేంద్రాలు, ఈ గ్రామ వార్డు సచివాలయాలు, వీటి ద్వారా ప్రభుత్వ సేవలు ప్రజల దగ్గరికే తీసుకువెళ్లడం, ఇదంతా అందులో భాగమే.
సరే, ఇప్పుడు ఆ, విద్యారంగం గురించి మాట్లాడుకుందాం. అమ్మ ఒడి, దీని గురించి చాలా చర్చ జరిగింది.
ఉమ్, అవును, అమ్మ ఒడి. బడికి వెళ్లే పిల్లల తల్లులకు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం.
అవును, ఆ సహాయం మీరిందాక చెప్పినట్టు ఐజేఎఫ్ఎంఆర్ రిపోర్ట్ ప్రకారం డ్రాపౌట్ రేటు బాగా తగ్గిందనంటున్నారు. ఇది నిజంగా పెద్ద మార్పే కదా?
ఖచ్చితంగా, డ్రాపౌట్ రేటు తగ్గడం మంచి విషయమే. దాంతోపాటు ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం జగనన్న విద్యా దీవెన, అంటే ఫీజు రీయింబర్స్మెంట్.
హా, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్.
అవును. అలాగే వసతి దీవెన అని హాస్టల్, మెస్ ఖర్చుల కోసం కూడా ఇచ్చారు. వీటి వల్ల విద్యార్థులకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు చాలా హెల్ప్ అయిందని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి.